ఓం శాంతి. బాబా ఈరోజు మురళీలో మనకి కర్మ, అకర్మ, వికర్మల యొక్క గుహ్య గతులను తెలియజేశారు. ఇది మనం అందరికీ తెలియచేయాలి అని కూడా అన్నారు. అయితే అన్నింటికంటే ముఖ్యమైనది మనం అందరము ఆత్మలం, పరస్పరం సోదరులం, మనందరికీ తండ్రి ఒక్కటే అని చెప్పే విషయము ఇది చాలా ముఖ్యమని అన్నారు. మనకిప్పుడు సంతోషం ఉండాలి. ఇంకా ఈ కొద్ది రోజులే ఈ ప్రపంచంలో మేము ఇంకా ఇంటికి వెళ్తాం, ఆ తర్వాత సుఖధామంలోకి వస్తాము అని. బాబా సెవెన్ డేస్ కోర్స్ ఎలా ఇవ్వాలి, తండ్రి పరిచయం ఎలా ఇవ్వాలి, ఎలా మనిషి యొక్క మనస్తత్వం ఉంటుంది, ఇవన్నింటినీ ఈరోజు మురళీలో వినిపించారు. ఇది థర్టీన్త్ నవంబర్ మురళి. మురళి సారము. మధురమైన పిల్లలు అందరికీ మొట్టమొదటి పాఠాన్ని పక్కా చేయించండి. ఆత్మలైన మీరు పరస్పరం సోదరులు. మధురమైన పిల్లలు అందరికీ మొట్టమొదటి పాఠాన్ని పక్కా చేయించండి. ప్రతి ఒక్కరికి ఇది మనం చెప్పాలి. మొదటి పాఠం ఏంటి? బాబా అంటారు మొదటి అక్షరంతో మొదలయ్యేటువంటి పాఠం. బాబా అయితే ఉర్దూ ఆల్ఫాబెట్స్ చెప్తారు. ఫస్ట్ ఆల్ఫాబెట్ని అలిఫ్ అంటారు. అలఫ్. అలఫ్ అంటే ఏంటి? అలఫ్ అంటే అల్లా, భగవంతుడు. మనమంతా ఆత్మలం, ఆత్మలమందరం భాయ్ భాయ్, ఆత్మలందరి తండ్రి పరమాత్మ. ఈ పరిచయం ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా తెలియచేయాలి అంటున్నారు. ప్రశ్న: ఏ ఒక్క విషయంలో శ్రీమతము మనుష్య మతానికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది? శ్రీమతం వేరు, మనుష్య మతం వేరు. ఒక విషయంలో పూర్తి ఆపోజిట్గా ఉంటాయి శ్రీమతం, మనుష్య మతం. అది ఏమిటి? జవాబు: మనుష్య మతము మేం మోక్షంలోకి వెళ్తున్నాము అని అంటుంది. శ్రీమతం ఏం చెప్తుంది? ఈ డ్రామా అనాది, అవినాశిగా ఉన్నది. మోక్షం అనేది ఎవ్వరికీ లభించదు. ఒకవేళ ఎవరైనా మాకు ఈ పాత్రను అభినయించడం ఇష్టం లేదు అని అన్నా కానీ అందులో అసలు ఏమీ చేయలేరు.
పాత్రను అభినయించడానికి రావాల్సిందే. శ్రీమతమే మిమ్మల్ని శ్రేష్టంగా తయారు చేస్తుంది. మనుష్య మతమైతే అనేక రకాలుగా ఉంటుంది. శ్రీమతం ఒక్కటే మన జీవితాన్ని ఉన్నతి మార్గంలోకి తీసుకొని వెళ్ళగలుగుతుంది. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలకు మేం బాబా ఎదురుగా కూర్చున్నామనైతే తెలుసు కదా. అలాగే బాబా కూడా పిల్లలు నా ఎదురుగా కూర్చున్నారు అనేది తెలుసు. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. బాబా మాకు శిక్షణను ఇస్తున్నారు. దాన్ని మళ్ళీ మేము ఇతరులకి ఇవ్వాలి. మొట్టమొదటైతే తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎందుకంటే అందరూ తండ్రిని మరియు తండ్రి ఇస్తున్నటువంటి ఇంత గొప్ప శిక్షణను మర్చిపోయారు. ఇప్పుడు తండ్రి ఏదైతే చదివిస్తారో ఈ చదువు మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత లభిస్తుంది. ఈ జ్ఞానం ఇంకెవరికీ లేదు. ముఖ్యమైనది బాబా పరిచయం. ఆ తర్వాత వీటన్నింటినీ అర్థం చేయించాలి. మనమందరము సోదరులం. మొత్తం ప్రపంచంలోని ఆత్మలందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ పరస్పరం సోదరులు. అందరూ తమకు లభించిన పాత్రను ఈ శరీరం ద్వారా అభినయిస్తూ ఉన్నారు. ఇప్పుడైతే బాబా కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లేందుకు వచ్చారు. దానిని స్వర్గము అని అంటారు. కానీ ఇప్పుడు సోదరులమైన మనమందరము పతితులము. పావనులు ఒక్కరు కూడా లేరిక్కడ. పతితులందరినీ పావనంగా తయారు చేసేవారు ఒక్క తండ్రి. ఇది ఉన్నదే పతిత వికారి రావణ ప్రపంచం. రావణుడు అంటే అర్థమే స్త్రీలోని ఐదు వికారాలు, పురుషుల్లోని ఐదు వికారాలు. బాబా చాలా ఈజీగా అర్థం చేయిస్తున్నారు. మీరు కూడా ఇలాగా అర్థం చేయించాలి. మొట్టమొదట ఇదైతే అందరికీ చెప్పండి, ఆత్మలమైన మనకు వారు తండ్రి, మనమంతా సోదరులం. ఇది కరెక్టేనా అని అడగండి. మరి మనమంతా సోదరులమని, మనందరికీ తండ్రి కూడా ఒక్కరే అని రాయమని చెప్పండి. ఆత్మలైన మనందరికీ వారు పరం ఆత్మ, వారిని తండ్రి అని అంటారు. ఈ విషయాన్ని పక్కాగా బుద్ధిలో కూర్చోబెట్టుకున్నట్లయితే సర్వవ్యాపి మొదలైన చెత్త ఏదైతే ఉందో అదంతా తొలగిపోతుంది. మొట్టమొదట తండ్రి పరిచయం అందరికీ ఇవ్వాలి. మొట్టమొదట ఈ విషయాన్ని బాగా రాయండి అని మీరు వారికి చెప్పండి. ఇంతకుముందు సర్వవ్యాపి అని అనేవాడిని ఇప్పుడు సర్వవ్యాపి కారు అని అర్థం చేసుకున్నాను అని వారు వారి ఒపీనియన్లో రాయాలి. మనమందరము సోదరులము.
గాడ్ ఫాదర్, పరంపిత పరమాత్మ, అల్లా అని అంటారు. మొట్టమొదట ఈ నిశ్చయాన్ని కూర్చోబెట్టాలి. మనం ఒక ఆత్మ, అంతేకాని పరమాత్మ కాం. అలాగే మనలో పరమాత్మ వ్యాపించి లేరు, అందరిలోనూ ఆత్మ వ్యాపించి ఉంది. ఆత్మ శరీరం ఆధారంతో పాత్రను అభినయిస్తుంది. ఈ విషయాన్ని పక్కా చేయించండి. అచ్చా, ఆ తర్వాత ఆ తండ్రి సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇప్పుడు వినిపిస్తున్నారు. తండ్రే టీచర్ రూపంలో కూర్చోబెట్టి చదివిస్తున్నారు అనే విషయం కూడా తెలియచేయాలి. ఇది లక్షల సంవత్సరాల విషయమైతే కాదు కదా. శివబాబా ఎప్పుడుదో జ్ఞానం చెప్పట్లేదు. ఐదు వేల సంవత్సరాల పూర్వం కూడా వచ్చి వినిపించారు, ఇప్పుడు కూడా వినిపిస్తున్నారు. ఈ చక్రము అనాదిగా తయారై తయారు చేయబడినది. ఇది ఏ విధంగా సమానంగా ఉంది అన్నది తెలుసుకోవలసి ఉంటుంది. సత్య త్రేతాయుగాలు గతించాయి. ఇది నోట్ చేసుకోండి. వాటిని స్వర్గము మరియు సెమీ స్వర్గం అని అంటారు. అక్కడ దేవీ దేవతల రాజ్యము నడుస్తుంది. సత్యయుగంలో పదహారు కళలు, త్రేతాయుగంలో పద్నాలుగు కళలు ఉంటాయి. సత్యయుగ ప్రభావం చాలా భారీగా ఉంటుంది. దాని పేరే స్వర్గం, హెవెన్. కొత్త ప్రపంచమని సత్యయుగాన్ని అంటారు. దాని మహిమనే బాగా చెయ్యాలి. కొత్త ప్రపంచంలో ఉన్నది ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మం మాత్రమే. నిశ్చయం కలిగించేందుకు మీ వద్ద చిత్రాలు కూడా బాగా ఉన్నాయి. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. ఈ కల్పం యొక్క ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు. ఇప్పుడు సూర్యవంశీలు చంద్రవంశీల విషయాలైతే బుద్ధిలో కూర్చొని ఉన్నాయి. విష్ణుపురియే మారి సీతారామపురిగా అవుతుంది. వారి వంశావళి కూడా నడుస్తుంది కదా. రెండు యుగాలు గతించిన తర్వాత ద్వాపరయుగం వస్తుంది. అది రావణ రాజ్యం. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళిపోయేటప్పటికీ వికారాల సిస్టమ్ తయారవుతుంది. సత్యత్రేతాయుగాలలో అందరూ నిర్వికారిగా ఉంటారు. ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. చిత్రాలను కూడా చూపించాలి. అలాగే నోటి ద్వారా కూడా అర్థం చేయించాలి. కేవలం ఎక్స్ప్లెనేషన్ చిత్రాలు పెట్టేశాం సరిపోతుంది, వాళ్ళు చదువుకుంటారు అలా విడిచిపెడితే సరిపోదు. ఎక్స్ప్లెయిన్ కూడా చెయ్యాలి. బాబా మనకు టీచర్ అయి ఇలా చదివిస్తారు. తండ్రి తమ పరిచయాన్ని తానే స్వయంగా వచ్చి ఇస్తారు.
నేను పతితులను పావనంగా తయారు చేయడానికి వస్తాను, కాబట్టి నాకు కూడా శరీరం అయితే కావాలి కదా అని బాబా స్వయంగా చెప్తున్నారు. లేదంటే నేను ఎలా మాట్లాడగలను? నేను చైతన్యమైన వాడిని, సత్యమైన వాడిని మరియు అమరుడను. సతో రజో తమోలలోకి ఆత్మ వస్తుంది. ఆత్మయే పతితంగా, ఆత్మయే పావనంగా అవుతుంది. ఆత్మలోనే అన్ని సంస్కారాలు ఉన్నాయి. గతంలో చేసినటువంటి కర్మల యొక్క ఫలాన్ని లేక వికర్మల యొక్క సంస్కారాలని ఆత్మయే తీసుకువస్తుంది. సత్యయుగంలో వికర్మలు జరగవు. కర్మలు చేస్తారు, అక్కడ పాత్రను అభినయిస్తారు. కానీ ఆ కర్మలు అకర్మలుగా పిలువబడతాయి. అవి అకర్మలుగా అయిపోతాయి. గీతలో కూడా ఆ పదాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా అర్థం చేసుకుంటున్నారు. పాత ప్రపంచాన్ని మార్చి కొత్త ప్రపంచాన్ని తయారు చేయడానికే బాబా వచ్చారని మీకు తెలుసు. అక్కడ కర్మలు అకర్మలుగా అవుతాయి. దానిని సత్యయుగం అని అంటారు. మరి ఇక్కడ ఈ కర్మలు వికర్మలుగానే అవుతాయి. దీనిని కలియుగం అని అంటారు. మీరిప్పుడు సంగమయుగంలో ఉన్నారు. బాబా రెండు వైపుల విషయాలను కూడా వినిపిస్తున్నారు. ఒకటి సంగమయుగంలో ఉండడం వలన అటు సత్యయుగం విషయాలు, ఇటు కలియుగం విషయాలను కూడా బాబా అర్థం చేయిస్తున్నారు. తండ్రి, టీచర్ ఏం అర్థం చేయించారు అని ఒక్కొక్క విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అచ్చా, ఆ తర్వాతది గురువు కర్తవ్యం. తండ్రి, టీచర్ తర్వాత గురువు కర్తవ్యం. వారిని పిలవడమే మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలిచారు. ఎవరిని? శివబాబాను. ఆత్మ పావనంగా తయారవుతే ఇక శరీరం కూడా పావనంగా తయారవుతుంది. బంగారం ఎలా ఉంటుందో నగ కూడా అలాగే తయారవుతుంది కదా. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తీసుకొని అందులో ఎటువంటి మాలిన్యము కలపకపోతే దానితో నగ కూడా చాలా సతోప్రధానంగా తయారవుతుంది. లోహం కలిపినట్లయితే మళ్ళీ తమో ప్రధానంగా తయారవుతుంది. ఎందుకంటే మాలిన్యం కలుస్తుంది కదా. మొదట భారత్ ఇరవై నాలుగు క్యారెట్ల పక్కా బంగారు పిచ్చుకలాగా ఉండేది. అనగా సతోప్రధానమైన కొత్త ప్రపంచం ఉండేది. ఇప్పుడు మళ్ళీ తమో ప్రధానంగా ఉంది. మొదట శుద్ధమైన బంగారం ఉండేది. కొత్త ప్రపంచం పవిత్రంగా, పాత ప్రపంచం అపవిత్రంగా ఉంటుంది. మాలిన్యం కలుస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని తండ్రే అర్థం చేయిస్తారు. ఇంకే మనుష్య మాతృలకు, గురువులకు అది తెలియదు. మీరు వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు. సద్గురువు పనేమిటి? వానప్రస్థావస్థలో మనుషులను గృహస్థం నుండి పక్కకు తీసుకురావడం.
ఈ జ్ఞానమంతటిని డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రే వచ్చి ఇస్తారు. వారు మనుష్య సృష్టికి బీజరూపుడు. వారే మొత్తం వృక్షమునంతటికి జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. శివబాబా పేరు సదాశివ అనే ఉంటుంది. మిగిలిన ఆత్మలందరూ పాత్రను అభినయించేందుకు వస్తారు. కావున భిన్న భిన్న నామరూపాలను ధరిస్తారు. తండ్రిని పిలుస్తారు. కానీ వారు మిమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకొని వెళ్లేందుకు భాగ్యశాలి రథంలోకి ఎలా వస్తారు అనేది మాత్రం ఎవరికీ తెలియట్లేదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఎవరైతే అనేక జన్మల అంతిమంలో ఉన్నారో, పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారో, నేను అటువంటి వ్యక్తి శరీరంలోనే ప్రవేశిస్తాను. రాజులకే రాజులుగా తయారు చేయడానికి ఈ భాగ్యశాలి రథంలోకి ప్రవేశించవలసి ఉంటుంది. మొదటి నంబర్లో ఉన్నది శ్రీకృష్ణుడు. అతను కొత్త ప్రపంచానికి అధిపతి. మళ్ళీ అతనే క్రిందకు దిగుతాడు. సూర్యవంశీయులుగా, చంద్రవంశీయులుగా, ఆ తర్వాత వైశ్య శూద్రవంశీయులుగా, ఆ తర్వాత బ్రహ్మవంశీయులుగా అవుతారు. బంగారం నుండి వెండి, వెండి నుండి రాగి, రాగి నుండి ఇనుము, ఇలా మళ్ళీ మీరు ఇనుము నుండి బంగారంగా అవుతున్నారు. బాబా అంటారు, మీ తండ్రినైనా నన్నొక్కరినే స్మృతి చేయండి. నేనెవరిలోకైతే ప్రవేశించానో ఇతని ఆత్మలోనైతే కొద్దిగా కూడా ఈ జ్ఞానం లేదు. నేను ఇతనిలోకి ప్రవేశిస్తాను. అందుకే ఇతన్ని భాగ్యశాలి రథము అని అంటారు. నేను ఇతని అనేక జన్మల అంతిమంలో వస్తాను అని వారు స్వయం అంటారు. గీతలోని పదాలు ఎక్యురేట్గా ఉన్నాయి. గీతనే సర్వశాస్త్రమయి శిరోమణి అని అంటారు. ఈ సంగమ యుగంలోనే బాబా వచ్చి బ్రాహ్మణ కులాన్ని మరియు దేవీ దేవతా కులాన్ని స్థాపన చేస్తారు. మిగిలిన వారందరి గురించి అయితే అందరికీ తెలుసు. ఇతని గురించి ఎవరికీ తెలీదు. అనేక జన్మల అంతిమంలో అనగా సంగమ యుగంలోనే బాబా వస్తారు. బాబా అంటారు, నేను బీజరూపుడను. శ్రీకృష్ణుడు సత్యయుగ నివాసి. అతన్ని వేరే ఏ చోట చూడలేరు. పునర్జన్మలలో అయితే నామరూప దేశకాలాలన్నీ మారిపోతాయి కదా. మొదట చిన్న పిల్లవాడు సుందరంగా ఉంటాడు, మళ్ళీ పెద్దవాడవుతాడు. ఆ తర్వాత శరీరాన్ని వదిలి ఇంకొక చిన్న శరీరాన్ని తీసుకుంటారు. ఇది తయారై తయారు చేయబడిన నాటకము. ఇది డ్రామాలో ఫిక్స్ అయి ఉంది. ఇంకొక శరీరంలో ఉన్నప్పుడు అతడిని శ్రీకృష్ణుడు అని అనరు. ఇంకొక శరీరం తీసుకున్నప్పుడు పేరు మొదలైనవి వేరేగా ఉంటాయి.
సమయము, ముఖ కవలికలు, తిథి, తారీఖు మొదలైనవన్నీ మారిపోతాయి. ప్రపంచ చరిత్ర భౌగోళికములు ఖచ్చితంగా అదే విధంగా రిపీట్ అవుతాయని అంటారు. కావున ఈ డ్రామా రిపీట్ అవుతూ ఉంటుంది. సతో రజో తమోలలోకి రావాల్సిందే. సృష్టి పేరు, యుగం పేరు అన్నీ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇది సంగమయుగం. నేను సంగమయుగంలోనే వస్తాను. ఇది మనం లోలోపల పక్కా చేసుకోవాలి. తండ్రి మనకు తండ్రి, టీచర్ మరియు గురువు. వారు సతోప్రధానంగా అయ్యేందుకు చాలా మంచి యుక్తిని తెలియజేస్తారు. దేహ సహితంగా దేహపు సర్వధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి అని గీతలో కూడా ఉంది. తిరిగి మన ఇంటికి తప్పకుండా వెళ్ళాలి. భగవంతుని వద్దకు వెళ్లేందుకు భక్తి మార్గంలో ఎంతగా కష్టపడతారు. అది ముక్తిధామం. కర్మల నుండి ముక్తులై మనం నిరాకారి లోకానికి వెళ్ళి కూర్చుంటాం. పాత్రధారి ఇంటికి వెళ్ళాడంటే పాత్ర నుండి ముక్తుడైనట్లే కదా. ఇంటికి వెళ్ళాక యాక్టింగ్ అయితే ఉండదు కదా. యాక్టర్ ఇంటికి వెళ్ళాడు, డ్రామా స్టేజ్ దిగాడు అంటేనే పాత్ర అక్కడికి సమాప్తం అయిపోయిందని అర్థం. మేం ముక్తిని పొందాలి అని అందరూ కోరుకుంటారు. కానీ ముక్తి అయితే ఎవరికి దొరకదు. ఈ డ్రామా అనాది అవినాశిగా ఉంది. ఒకవేళ ఎవరైనా ఈ పాత్రను అభినయించడం నాకు ఇష్టం లేదు అని అన్నా కూడా అందులో ఎవ్వరు ఏమీ చేయలేరు. అంటే ఎవ్వరు కూడా ఇంటర్ఫియర్ అయి డ్రామాను మార్చలేరు. ఈ అనాది డ్రామా రచింపబడి ఉంది. ఒక్కరు కూడా ముక్తిని పొందలేరు. అవన్నీ అనేక రకాల మనుష్య మతాలు. ముక్తిని పొందుతారు, ఇలా చేస్తే పొందుతారు, అలా చేస్తే పొందుతారని ఎన్నో మార్గాలు ఉన్నాయని అంటారు. కానీ అవి మనుష్య మతాలు. ఎవ్వరు ముక్తి మోక్షాన్నైతే పొందలేరు. ఇది శ్రేష్టంగా తయారు చేయడానికి బాబా ఇస్తున్న శ్రీమతం. మనుషులను శ్రేష్టమైన వారు అని అనరు, దేవతలను శ్రేష్టమైన వారు అని అంటారు. వారి ఎదురుగా అందరూ శిరస్సు వంచి నమస్కరిస్తారు. వారి శ్రేష్టత ముందు అందరూ నమస్కరిస్తారు. కానీ అది కూడా ఎవరికీ తెలియట్లేదు. ఎనభై నాలుగు జన్మలనైతే తీసుకోవాల్సిందే. అది ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. శ్రీకృష్ణుడు దేవత, వైకుంఠానికి యువరాజు. వారు ఈ కలియుగంలోకి ఎలా వస్తారు? దేవతల నీడ కూడా పడదు అంటారు కదా, మరి ఇక్కడికి ఎలా వస్తారు? ఏకంగా రావడమే రాలేరు అంటున్నారు. వారు సత్యయుగంలోనే జన్మిస్తారు, అక్కడే పాత్రను అభినయిస్తారు, వారిని అక్కడే చూడగలుగుతారు. అలాగే వారు గీతను కూడా ఏమీ వినిపించలేదు. కేవలం అతను దేవత మాత్రమే. అందుకే అందరూ అతన్ని పూజిస్తున్నారు. దేవతలు పావనంగా ఉంటారు, కానీ పూజించేవారు స్వయం పతితులుగానే ఉంటారు. నిర్గుణుడనైన నాలో ఏ గుణమూ లేదు.
భక్తిలో ప్రార్థిస్తారు. శివుని ఎదురుగా వెళ్ళి ముక్తిని ఇవ్వండి అని అంటారు. వారెప్పుడూ జీవనముక్తిలోకి, జీవన బంధనంలోకి రానేరారు. అందుకే ముక్తిని ఇవ్వండి అని వారిని పిలుస్తారు. శివుడిచ్చేది ముక్తి అని. జీవన్ముక్తిని కూడా శివుడే ఇస్తారు అనేది మాత్రం వాళ్ళకి తెలియదు. బాబా మరియు మమ్మకు మనమందరం పిల్లలమని, వారి ద్వారా మనకి అపారమైన ధనం లభిస్తుందని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మనుషులైతే ఈ వివేకం లేని కారణంగా అడుక్కుంటూ ఉంటారు. వివేకహీనులు తప్పకుండా దుఃఖితులుగానే ఉంటారు కదా. అపారమైన దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ పిల్లలు బుద్ధిలో ఉంచుకోవాలి. ఒక్క అనంతమైన తండ్రి గురించి తెలియని కారణంగా ఎంతగా పరస్పరం కొట్లాడుకుంటూ ఉంటారు. అనాథలుగా అయిపోయారు. వారు హద్దులోని అనాథలు, వీరు అనంతమైన అనాథలు. తండ్రి కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తారు. ఇప్పుడిది పతిత ఆత్మల పాత ప్రపంచం, పతిత ప్రపంచం. పావన ప్రపంచమని సతయుగాన్ని అంటారు, పాత ప్రపంచమని కలియుగాన్ని అంటారు. బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి కదా. పాత ప్రపంచం వినాశనం జరుగుతుంది ఇప్పుడు. ఇక కొత్త ప్రపంచంలోకి ట్రాన్స్ఫర్ అవుతారు. ఇప్పుడు మనం తాత్కాలికంగా సంగమ యుగంలో నిలబడ్డాం. ఇది కూడా కొద్ది కాలం కోసమే. పాత ప్రపంచం నుండి కొత్తగా మళ్ళీ ఈ సృష్టి అంతా పరివర్తన అవుతుంది. కొత్త ప్రపంచం గురించి కూడా మనకి తెలుసు. మీ బుద్ధిలో ఇప్పుడు కొత్త ప్రపంచానికి వెళ్తున్నాము అనే విషయం ఉంది. లేస్తూ కూర్చుంటూ ఇదే బుద్ధిలో ఉండాలి, మేము ఈ చదువును చదువుకుంటున్నాము అని. బాబా మాకు చదివిస్తున్నారు. విద్యార్థులకు ఇది గుర్తుండాలి కదా, ఎంత గొప్ప టీచర్ వచ్చి మాకు రోజు చదివిస్తున్నారు, ఎంత దూరం నుండి మా టీచర్ వస్తారు, ఎలా వస్తారు, ఎంత ఉన్నతమైన చదువు ఇది అని నష ఉండాలి. కానీ అది నెంబర్ వారీ పురుషార్థం అనుసారంగానే పిల్లలకు గుర్తుంటుంది. తండ్రి కూడా నెంబర్ వారీ పురుషార్థం అనుసారంగానే ప్రియ స్మృతులను ఇస్తారు. మంచిగా చదువుకునే వారిని టీచర్ తప్పకుండా ఎక్కువగా ప్రేమిస్తారు కదా. ఎంత తేడా వచ్చేస్తుంది. ఇప్పుడు తండ్రి అయితే అర్థం చేయిస్తూ ఉంటారు. పిల్లలు మీరు ధారణ చెయ్యాలి. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ బుద్ధిలోకి రాకూడదు. బుద్ధి ఇంకెటువైపు వెళ్ళకూడదు. బాబాను స్మృతి చేయకపోతే పాపాలు ఎలా అంతమవుతాయి? మాయ గడియ గడియ మీ బుద్ధియోగాన్ని తెంచేస్తూ ఉంటుంది. మాయ చాలా మోసకారి. బాబా ఉదాహరణ ఇస్తారు. భక్తి మార్గంలో నేను లక్ష్మిని ఎంతగానో పూజించేవాడిని. లక్ష్మి కాళ్ళు వత్తుతున్నట్లుగా చిత్రంలో చూసినప్పుడు బ్రహ్మబాబా దగ్గరికి ఆర్టిస్ట్ లక్ష్మీనారాయణ యొక్క చిత్రాన్ని గీసి తీసుకొచ్చారు. అందులో నారాయణుడేమో శేషపాన్పు పైన పవలిస్తూ ఉన్నట్టుగా, లక్ష్మీదేవి మాత్రం పాదాలు ఒత్తుతున్నట్టుగా పెట్టాడు.
వెంటనే లక్ష్మీదేవిని అలా పాదాలు ఒత్తుతున్నట్టుగా పెట్టకూడదు, లక్ష్మి అంటే కూడా నారాయణుడి సమానమైనటువంటి హోదాలో ఉన్నవారే, అలా లక్ష్మి అంత ఉన్నతమైనటువంటి హోదాను కలిగి పాదాలు ఒత్తడం ఏంటి అని ఆ చిత్రంలో లక్ష్మీదేవిని తీయించేశారు. అలా దాసిగా చూపించడం కరెక్ట్గా లేదు అని బాబా భావన. మరి వారి స్మృతిలో కూర్చున్నప్పుడు కూడా బుద్ధి అటు ఇటు వెళ్ళట్లేదు కదా అని చెక్ చేసుకుంటూ తనను తాను సరిచేసుకునేవారు. చివరికి వినాశనాన్ని కూడా చూశాను, స్థాపనను కూడా చూశాను. సాక్షాత్కారపు ఆశ పూర్తయింది. ఇప్పుడిక ఈ కొత్త ప్రపంచం వస్తుంది, నేను ఇలా తయారవుతాను అని అర్థం చేసుకున్నాను. బ్రహ్మ బాబా మొత్తం తన ఎక్స్పీరియన్స్ వినిపిస్తున్నారు. ఇకపోతే ఈ పాత ప్రపంచమైతే వినాశనం అయిపోతుంది. పక్కా నిశ్చయం ఏర్పడింది. మన రాజధాని యొక్క సాక్షాత్కారం కూడా జరిగింది. స్వర్గ రాజ్యం లభిస్తూ ఉంటే ఇక ఈ రావణ రాజ్యాన్ని ఏం చేస్తాము? ఇది ఈశ్వరీయ బుద్ధి. ఈశ్వరుడు ప్రవేశించి ఈ బుద్ధిని నడిపారు. జ్ఞానకలసమైతే మాతలకు లభిస్తుంది. కావున మీరే కార్య వ్యవహారాలను సంభాళించండి అని బాబా మొత్తం బాధ్యత మాతలకిచ్చారు. అందరికీ నేర్పించండి అని మాతలకే అంతా ఇచ్చేశాం. నేర్పిస్తూ నేర్పిస్తూ ఇక్కడి వరకు వచ్చేసారు. ఒకరికొకరు వినిపిస్తూ వినిపిస్తూ ఇప్పుడు ఎంతమంది తయారయ్యారో చూడండి. ఆత్మ పవిత్రంగా అవుతూ ఉంటుంది. అప్పుడు ఆత్మకు శరీరం కూడా పవిత్రమైనదే కావాలి. అర్థం చేసుకుంటారు కూడా. అయినా కానీ మాయ మరిపింపజేస్తుంది. మీరు ఏడు రోజులు చదవండి అని చెప్తే రేపొస్తాము అని అంటారు. ఆ మర్నాడు మాయ అంతా అంతం చేసేస్తుంది, ఇక రానే రారు. శివబాబా చెప్తున్నారు, నేను స్వయంగా చదివిస్తున్నప్పుడు మరి వచ్చి చదువుకోవాలి కదా. స్వయం భగవంతుడు చదివిస్తూ ఉంటే చదువుకోరా? తప్పకుండా వస్తాము అని అంటారు. కానీ మాయ ఎగరగొట్టేస్తుంది, రెగ్యులర్గా రానివ్వదు. ఎవరైతే కల్పపూర్వం పురుషార్థం చేశారో వారు తప్పకుండా చేస్తారు. వేరే దుకాణం ఏదీ లేదు ఇంకెక్కడికి వెళ్ళడానికి, ఇక్కడికే రావాలి. మీరు ఎంతో పురుషార్థం చేస్తారు, పెద్ద పెద్ద మ్యూజియంలను తయారు చేస్తారు. ఎవరైతే కల్పపూర్వం అర్థం చేసుకున్నారో వారే అర్థం చేసుకుంటారు. వినాశనం జరగనున్నది, స్థాపన కూడా జరుగుతూ ఉంటుంది. ఆత్మ చదువుకొని ఫస్ట్ క్లాస్ అయిన శరీరాన్ని తీసుకుంటుంది. లక్ష్యం ఉద్దేశం ఇదే కదా. మరి అది ఎందుకు గుర్తు రావట్లేదు? ఇప్పుడు మనం మన పురుషార్థానుసారంగా కొత్త ప్రపంచానికి వెళ్తాం. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते।
हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, బుద్ధిలో సదా గుర్తుండాలి. ఇప్పుడు మేము కొద్ది సమయం కొరకు సంగం యుగంలో కూర్చున్నాము. పాత ప్రపంచం వినాశనం అవుతే మేము మళ్ళీ కొత్త ప్రపంచానికి ట్రాన్స్ఫర్ అవుతాం. అందుకే ఇప్పుడు ఇక్కడ ఉన్న దాని అన్నింటి నుండి బుద్ధియోగాన్ని తొలగించాలి. సెకండ్ పాయింట్, ఆత్మలందరికీ తండ్రి పరిచయాన్ని ఇస్తూ కర్మ అకర్మల వికర్మల గుహ్య గతిని వినిపించాలి. మొట్టమొదట భగవంతుడి యొక్క పాఠాన్ని పక్కా చేయించాలి. కర్మ అకర్మ వికర్మల యొక్క గుహ్యగతులను వినిపించాలి. భగవంతుడి పాఠాన్ని పక్కా చేయించాలి. వరదాన్, శ్రేష్ఠ ప్రాప్తుల ప్రత్యక్ష ఫలం ద్వారా సదా సంతోషమయమైన స్థితిలో ఉండే సదా ఆరోగ్యవాన్ భవ. శ్రేష్ఠ ప్రాప్తుల ప్రత్యక్ష ఫలం ద్వారా సదా కుషాల్ అంటే సంతోషకరమైన స్థితిలో ఉండేటువంటి సదా ఆరోగ్యవాన్ భవ. వివరణ: సంగమయుగంలో ఇప్పుడిప్పుడే చేయడం మరియు ఇప్పుడిప్పుడే శ్రేష్ఠ ప్రాప్తి యొక్క అనుభూతి కలగడం, ఇదే ప్రత్యక్ష ఫలం. అన్నింటికంటే శ్రేష్టమైన ఫలము ఏమిటంటే సమీపత యొక్క అనుభూతి కలగడం. ఈ రోజుల్లో సాకార ప్రపంచంలో ఏమంటారంటే పండ్లు తిన్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు అని. ఆరోగ్యంగా ఉండేందుకు సాధనం పండ్లు అని చెప్తారు. మరియు పిల్లలైన మీరైతే ప్రతి క్షణం ప్రత్యక్ష ఫలాన్ని తింటూ ఉంటారు. అందుకే సదా ఆరోగ్యంగా ఉండనే ఉంటారు. ఒకవేళ ఎవరైనా మీ స్థితిగతులు ఎలా ఉన్నాయి అని మిమ్మల్ని అడిగితే, మీ హాల్చాల్ ఎలా ఉంది అని అడిగితే మీరేమని చెప్పాలి? మా నడవడిక ఫరిస్తాల వంటిది మరియు మా స్థితి సంతోషకరమైనది అని చెప్పాలి. అంటే మా హా మీ హాల్ చాల్ ఈ రెండు అడుగుతారు కదా. మీ చాల్ అంటే నడవడిక. నడవడిక ఎలా ఉంది మనది? ఫరిస్తాలలాగా ఉంది. హాల్ అంటే స్థితి. స్థితి ఎలా ఉంది మనది? సంతోషకరంగా ఉంది. ఇది మనం ఎవరికైనా తెలియజేయాలి. మా హాల్ చాల్ ఖుషాల్గా ఉంది, ఫరిస్తాల లాంటి నడక, సంతోషకరమైన స్థితి ఉంది అని చెప్పాలి. స్లోగన్: సర్వుల ఆశీర్వాదాల ఖజానాతో సంపన్నంగా ఉన్నట్లయితే పురుషార్థంలో శ్రమ చేసే అవసరం ఉండదు. అందరి ఆశీర్వాదాల ఖజానాతో నిండుగా ఉన్నవారు పురుషార్థంలో శ్రమ పడే అవసరం ఉండదు.
ఈరోజు స్వమానము, నేను ఆరోగ్యవాన్ ఆత్మను. నేను సదా ఆరోగ్యవాన్ ఆత్మను. ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయమన్నారు బాబా? ఫలాలు తినాలి. ఫలాలు తినాలి అంటే ఏ ఫలం తినాలి? ప్రతి క్షణం కర్మలు చేస్తూ మనం ప్రత్యక్ష ఫలంగా లభించే సంతోషాన్ని తీసుకోవాలి. అంటే సంతోషకరంగా ఉండాలి. మన హాల్చాల్ ఎలా ఉండాలి? ఫరిస్తాల్లాగా నడక, ఫరిస్తాల్లాగా వ్యవహారం, స్థితి ఎలా ఉండాలి? సంతోషకరంగా. ఈరోజంతా అటువంటి అనుభవమే చేసుకుందాం. ఓం శాంతి.